హాయ్ హలో అందరికీ నమస్తే అండి. చూడండి, మాలేలో చర్చ్ ఇది. నేను చర్చ్కి వెళ్ళాను. నా సెలవు హాలిడే. అలాగనే పార్టీ కూడా చేశారండి ఇక్కడ. పార్టీకి పిలిచారు. చాలా అంటే చాలా జనం వచ్చారు. సండే రోజు అండి. ఈ వీడియో అప్లై చేసేసరికి మీకు సోమవారం అయిపోద్ది అనుకుంటా నాకు తెలిసి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. వంటలు అవి ఎంత బాగా వండుకొచ్చారో పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, చాలా అంటే చాలా జనం వచ్చారండి. సముద్రం దగ్గర లొకేషన్ చూడండి ఎంత బాగున్నదో. నిజంగా సన్ రైజ్ దిగుతుంటుంటే ఎంత రెయిన్బో టైప్లో ఉంది కదండి. నిజంగా చాలా బాగున్నది కదా. చూడండి ఇక్కడ వంటలు ఎన్ని వంటలు చేశారంటే నిజంగా దేవుడు వాళ్ళని అంతలా దీవించినందుకు చాలా సంతోషం అండి. దేశం కాని దేశంలో ఇంతలాగా ఉంటున్నారంటే పులిహార, బూరెలు, ఇంకా చాలా అంటే చాలా వంటలు అన్నీ, పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు, ములంకాయలు, అబ్బా యమ్మీ యమ్మీ ఫుడ్. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో ఎవరంటే వదిన అవుతారండి. నాతో పాటు మేమందరం కలిసి వెళ్ళాము. ఇది నేను వీడియోలు తీయమని బతిమాలుతుంటే ఎవరో తీయట్లేదు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.